శివుడి చేతిలో త్రిశూలం ఎందుకుంటుందో తెలుసా? హలో ఫ్రెండ్స్, శివుడి చేతిలో ఉండే త్రిశూలం కేవలం ఒక ఆయుధం మాత్రమే కాదు, దాని వెనుక చాలా లోతైన ఆధ్యాత్మిక అర్థం ఉంది. శివుడి చేతిలో త్రిశూలం ఎందుకుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. త్రిశూలంలోని మూడు మొనలు సృష్టి, స్థితి, లయం. ఈ మూడింటికి ప్రతీకలు. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు చేసే పనులకు సంకేతం. సృష్టిని సృష్టించడం, దానిని నిలబెట్టడం, చివరకు తిరిగి తనలో లీనం చేసుకోవడం. ఈ విశ్వచక్రానికి shivudu అధిపతి అని త్రిశూలం సూచిస్తుంది. అంతేకాదు, త్రిశూలం గత, వర్తమాన, భవిష్యత్తు కాలాలపై శివుడికి ఉన్న పట్టును కూడా తెలియజేస్తుంది. కాలం అనేది శివుడి ఆధీనంలో ఉంటుందని దీని అర్థం. ఇంకా లోతుగా చూస్తే త్రిశూలం త్రిగుణాలకు సత్వం, రజస్సు, తపస్సు అతీతుడు అని శివుడిని సూచిస్తుంది. సత్వం అంటే మంచి, ప్రశాంతత. రజస్సు అంటే కోరిక, క్రియ. తపస్సు అంటే అజ్ఞానం, బద్ధకం. ఈ మూడింటిని నియంత్రించి వాటికి అతీతంగా ఉండే పరమాత్మ shivudu అని త్రిశూలం చెబుతుంది. చివరగా త్రిశూలం త్రిదోషాలను అనగా వాతం, పీతం, కఫం నాశనం చేయగల శక్తికి ప్రతీక. ఆరోగ్యం, శ్రేయస్సు కోసం ఈ మూడు సమతుల్యంగా ఉండడం అవసరం. shivudu ఈ దోషాలను తొలగించి భక్తులకు మంచి ఆరోగ్యాన్ని, శ్రేయస్సును ప్రసాదిస్తాడు అని దీని అర్థం. ఈ విధంగా శివుడి చేతిలో త్రిశూలం కేవలం ఒక ఆయుధం కాదు, అది ఆయనకున్న సార్వభౌమాధికారాన్ని, సృష్టి, స్థితి, లయ కారకత్వాన్ని, కాల నియంత్రణను, త్రిగుణాలకు అతీతమైన స్థితిని, అలాగే త్రిదోషాలను నాశనం చేసే శక్తిని సూచిస్తుంది. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మరియు మీకు ఇంకా ఎలాంటి ప్రశ్నలు ఉన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా తెలియజేయండి. మీరిచ్చిన కామెంట్స్ని నేను వీడియోస్గా చేస్తాను. మరియు ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోస్ని షేర్ చేసుకోండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.